ఏం వాటర్ ఏం సమస్య?
రావాలి సార్.
ఏం ఆర్డబ్ల్యూఎస్ లేరా ఇక్కడ? దాన్న దా. ఎందుకు నీకు బాగున్నాయా నీళ్ళు అన్నారే?
రావాలి.
ఆ, ఎక్కడ రావట్లేదు చెప్పు.
ఎస్సీ కాలనీ ఎక్కడ లేదు సార్.
ఆ
మొత్తం పైప్ అన్ని బొక్కలు ఉన్నాయి, మొత్తం లీకేజే.
ఏమన్నా చెక్ చేస్తారా ఈరోజు? ఆ ఈరోజు ఒకసారి పోయి ఇన్వె ఇన్వెస్టిగేట్ చేసి ఏం సమస్య ఉందో నాకు ఇమీడియట్ అప్డేట్ కావాలా. ఉదయ్, ఎస్సీ కాలనీలో నీటి సమస్య, ఇంకెక్కడన్నా నీటి సమస్య ఉందా?
డ్రైనేజ్ ఉందంట సార్.
మీకు నీటి సమస్య ఎప్పుడైనా ఉంది, ఏ- ఓ! నీటి సమస్య మాత్రం మీకు ఎప్పుడైనా ఉన్నాయండి. నాకు అర్ధరాత్రి ఫోన్ చేసినా నీటి పైన మాత్రం నేను రెడీ దాన్ని చేపించేదానికి. నీటి కొరత అనేది ఉండకూడదు యా ఊర్లో, ఓకేనా? సో నీటిది మాత్రం ఎప్పుడైనా నాకు ఫోన్ చేయండి, ఏ టైంలో అయినా చెప్పండి, నేను చేపిస్తాను. నీటిది మాత్రం నాకు ఇమీడియట్ గా కావాల్సిందేదన్నా, ఇమీడియట్ గా పోయి చెక్ చేసి అదేందో చూడండి.
ఓకే, పోయిస్తాను సార్.
ఏమ్మా చెప్పండి.